Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓ మహర్షి, ధారణను స్థిరం చేసే విధానమేది? దానిపై ధారణ చేయాలి. మనస్సులోని మాలిన్యాన్ని వెంటనే పోగొట్టే ధారణ ఏది? దేనిపై చేయాలి? దానిపై చేయాలా, దేనిపై చేయాలి అనేది అని అడిగాడు. మాలిన్యాన్ని వెంటనే పోగొట్టే ధారణ ఏది అని అర్థం అక్కడ. అప్పుడు శ్రీ శుకమహర్షి ఆ ప్రశ్నకి ఇలా సమాధానాన్ని చెప్పాడు. జితాసనో జితశ్వాసో జితసంగో జితేంద్రియ స్థూలే భగవతో రూపే మనస్సంధారయేద్ధియా. సాధకుడు అభ్యాసంతో ఆసనాన్ని జయించాలి. చాలామంది ఒక్కచోట కూర్చోలేరు, పద్మాసనం ఇంకా వేసుకునేలేరు. పోని నీకు సులభమైనటువంటి ఆసనంలో చాలాసేపు కూర్చోలేవు కూడాను. మనం అనుకుంటే ఏదో సుఖాసనం బాగుంది అని, ఆ బాగుండేది కూడా దాంట్లో ఎక్కువసేపు కూర్చోలేము. మాటి మాటికి చేంజ్ చేసుకుంటూనే ఉంటాం. లేక కాళ్ళు నొస్తుంది, లేక నడుము నొస్తుంది. ఈ ఆసనం చేయటానికి మొట్టమొదటిది ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడు అంటే ఆరోగ్యంగా ఎట్లా ఉంటామంటే నీ విచారాలు, ఆహారాలు, నీ యొక్క విహారాలు ఇవన్నీ కూడా చాలా మితంగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. అప్పుడు ఏ ఆసనం వేసుకున్నా దాంతో చాలాసేపు కూర్చోవచ్చు కదా. సాధకుడు అభ్యాసంతో ఆసనాన్ని జయించాలి. నారాయణ, ఇది మనం ఎన్ని మాటలు చెప్పుకున్నాం. నారాయణ నారాయణ నారాయణ. జితాసనో జితశ్వాసో జితసంగో జితేంద్రియ స్థూలే భగవతో రూపే మనస్సంధారయేత్ ధియా. ఆసనాన్ని జయించాలి అభ్యాసం చేసి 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 చేసి. అంటే కదలకుండా ఎంతసేపైనా కూర్చోగల స్థితిని సంపాదించాల మొట్టమొదటిది. అట్లనే కూర్చోవాలి. ప్రాణాయామ అభ్యాసంతో శ్వాసను వశం చేసుకోవాలి.
అందుకే మౌన యోగము అని స్వామీజీ ఇప్పుడు కొత్తగా ప్రారంభం చేశారు అన్ని చోట్ల. బయట దేశం వాళ్ళు చాలా ఇష్టపడుతున్నారు. ఆరు గంటల సేపు ఈ మధ్యలోనే స్విట్జర్లాండ్కి ఒక పర్యం, జర్మనీకి ఒక పర్యం వెళ్ళి ఈ మౌన ధ్యాన యోగం అనేటువంటిది చేసుకొని వచ్చారు. పొద్దున ఒక మూడు గంటలు, సాయంత్రం ఒక నాలుగు గంటలు ఇట్లా కదలకోకుండా కూర్చోవటం. ఒక కదలిక కానీ ఒక దగ్గు కానీ ఏమీ లేదు. ఎట్లా కూర్చున్నారు అట్లానే కూర్చోవటం. కూర్చున్నారు, ఆసన సిద్ధిని పొందారు. మీరు కూడా చేయాల. ఆసన సిద్ధి పొందటానికి కదలకోకుండా గంటలు గంటలు కూర్చోవాలి. ప్రాణాయామాన్ని కూడా తమ యొక్క ప్రాణాయామ ఊపిరిని ప్రాణాయామంతో బంధించి దాని యొక్క అదుపులో అంటే కంట్రోల్గా ఉంచుకోవాలి. మనస్సు ప్రాపంచిక విషయాలపై ఆసక్తిని విడిచిపెట్టాల. ఇంద్రియాలను వశపరుచుకోవాలి. ఆ తర్వాత నిశ్చయ బుద్ధితో మనస్సును భగవంతుని స్థూల రూపమై స్థూల రూపంపై చక్కగా నిలపాలి. మూడు కాలాల్లోనూ చరాచర సృష్టికి ఆశ్రయమై మన కంటికి కనిపించే ఈ బ్రహ్మాండమే పరమేశ్వరుడి దేహం. ఈ స్థూల దేహము అన్నిటికన్నా పెద్దది. ఇక విరాట్ రూప వర్ణన. ఈ బ్రహ్మాండము పంచభూతాలు అంటే ఈ బ్రహ్మాండమంతా పంచభూతాలు, అహంకారం, మహత్తత్వాలనే ఏడు ఆవరణాలతో కూడి ఉంది. ఈ విరాట్ దేహానికి అభిమాని అయిన చైతన్యతత్వమే హిరణ్యగర్భుడు. ఆ హిరణ్యగర్భుని రూపంలో ఉన్న భగవంతునిపై మనస్సును స్థిరంగా నిలపాలి. అలా నిలిపి ధ్యానించాలి. జగత్తును సృష్టించిన ఈ హిరణ్యగర్భుడికి పాతాళలోకం పాదాల క్రింద భాగంగాను, రసాతలం కాలి యొక్క ముందు వెనుక భాగాలుగాను, మహాతలం శీలమండలుగాను, తలాతలం పిక్కలుగాను అయి ఉన్నాయని మహర్షులు చెబుతున్నారు. విరాట్ రూపము.
ఈ బ్రహ్మాండ రూపంలో ప్రకటమైన ఆ విశ్వమూర్తికి సుతల లోకం మోకాళ్ళయింది. వితల అతల లోకాలు రెండు తొడలుగా ఉన్నాయి. భూతలం పొత్తికడుపోయింది. అంతరిక్షం సరస్సు లాంటి నాభిస్థానమై ఉంది అని మహాత్ములు చెబుతున్నారు. ఆది పురుషుడైన ఆ హిరణ్య గర్భునికి స్వర్గలోకం వక్షస్థలమని, మహర్లోకం కంఠమని, జనోలోకం నోరు అని, తపోలోకం నుదురని, లెక్కలేవని శిరస్సులు గల ఆ పరమేశ్వరుని శిరస్సులే సత్యలోకమని మహర్షులు భావన చేస్తున్నారు. విరాట్ రూపం ఆయనకు ఇంద్రుడు మొదలైన దేవతలే అనేకములైన చేతులని, దిక్కులు చెవులని, శబ్దం శ్రోత్రేంద్రియమని, అశ్వినీ దేవతలు ముక్కులని, గంధ తన్మాత్ర గ్రాణేంద్రియమని, వెలిగిపోయే అగ్నియే వాక్కు అని ఇంద్రియమని మహర్షులు చెబుతున్నారు. వాక్కు అనేటువంటి ఇంద్రియమని మహర్షులు చెబుతున్నారు. ఆ మహావిష్ణువుకు ద్యులోకమే రెండు కన్నులై ఉంది. అంటే సూర్యుడు చక్షురింద్రియమై ఉన్నాడు, చక్షురింద్రియమై ఉన్నాడు అని చెప్పి రాత్రి పగలు కనురెప్పలై ఉన్నాయి. చతుర్ముఖ బ్రహ్మ యొక్క నివాస స్థానం ఆయన కనుబొమ్మల విలాసమై ఉంది. నీరనే మహాభూతం ఆయనకు దవడ అయి ఉంది. రస తన్మాత్ర అనే సూక్ష్మభూతం నాలుకై ఉంది. ఆ అనంత విష్ణువుకు వేదాలే బ్రహ్మరంధ్రాలే ఉన్నాయి. యముడు దంతాలై ఉన్నాడు. అందరికీ తమ తమ సంతాన విషయాల్లో సహజమైన ప్రేమ ఉంటుంది కదా, ఆ ప్రేమే ఆయన యొక్క పళ్ళు అయి ఉన్నాయి.
For more videos like this, subscribe Big T V channel.